Welcome back to biryanipotlam Cooking Channel అండి. మార్నింగ్ పూట మనకి బ్రేక్ఫాస్ట్ చేసిన చపాతీలు మిగిలిపోతే ఈవినింగ్ పూట పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఓసారి మీరు ఇలా చేసేయండి. ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. చూడండి, నాకు మిగిలిపోయిన చపాతీలతో ఇలా మడత పెట్టేసి చాకుతో ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇవి రెండు చపాతీలు అండి. రెండు చపాతీలు ఒకేసారి మలిసి అవి కూడా ఇలా మనము సన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో మీరు అలా కట్ చేసుకోండి. మనకి ఈజీగా అండి, పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు మిగిలిపోయిన చపాతీలు పడేయకుండా ఊరికే చపాతీలే తినాలా అనుకునే వాళ్ళకి పిల్లలకైనా పెద్దలకైనా ఇలా చేసి పెట్టామనుకో టేస్టీగా తినేస్తారు. మనం స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఒక చుక్క ఆయిల్ వేసేసుకొని పొడుగులో చీరిన పచ్చిమిర్చి, అడ్డంలో తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు ఇలా పొడుగులో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే రుచి అనేది ఎక్కువ వస్తుంది. మనం తినేటప్పుడు నోటికి తగిలి చాలా బాగుంటుందండి. చూడండి, అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసి ఓసారి ఇలా కలిపేసుకోవాలండి. మనము ఈ విధంగా మాడకుండా చూసుకోవాలి, మరి గుజ్జు గుజ్జు కావద్దండి, టేస్ట్ అనేది కోల్పోతుంది. చూడండి, ఓసారి మనం ఇలా చేస్తే పిల్లలైనా ఎంతగానో ఇష్టంతో తినేశారు. అప్పుడప్పుడు మన ఇంట్లో చపాతీలు మిగిలిపోతే ఇలా చేయండి. కొంచెం హాఫ్ స్పూన్ మిర్చి పౌడరు, రుచికి సరిపడా సాల్ట్, నూడిల్స్ మసాలా కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలండి మనము. చూడండి, నేనైతే ఇలా రెడ్ సాస్ వేసుకున్నాను, tomato sauce, green chilli sauce కొంచెం కొంచెం స్మాల్ స్పూన్లతో ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మరొకసారి మనము ఇలా చక్కగా కలుపుకోవాలండి. మాడకుండా మంట అనేది సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి మనము. చూడండి, ఈ విధంగా బాగా వేగితే సరిపోతుందండి. మరి పర్ఫెక్ట్గా వేగనక్కర్లేదండి. ఇలా ఎచ్చి పచ్చి వేపేసుకోవాలండి. టమాటో సాస్ కూడా పైనంగా కొంచెం వేసుకొని మరోసారి ఇలా కలిపేసుకోవాలండి. కొంచెం టమాటో సాసు ఎక్కువేస్తే రెస్టారెంట్ స్టైల్లో ఆ టేస్ట్ కన్నా మించిపోతుందండి. సేమ్ నూడిల్స్ లాగానే ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే చూడండి, మనం ఇరగకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి చక్కగా వచ్చేస్తుంది కదా. ఎప్పుడు ఒకేలా కాకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.